Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు మెలకువగా ఉండుడి. ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక 6వ అధ్యాయము 18వ వచనము. మనం ఎల్లప్పుడూ ఇతరుల కోసం విజ్ఞాపన ప్రార్థనలు చేయడం అవసరం. నిత్యం ప్రార్థించుచు ప్రత్యేక ప్రార్థనలు చేయవలెనని పౌలు చెప్పాడు. పౌలు తన తరపున ధైర్య ప్రార్థనలు చేయమని కోరాడు. మరియు నేను దేని నిమిత్తము రాయబారినై సంకెళ్లలో ఉన్నానో ఆ సువార్త మర్మమును ధైర్యముగా తెలియజేయుటకు నేను మాటలాడ నోరు తెరిచినప్పుడు దానిని గూర్చి నేను మాటలాడవలసినట్టుగా ధైర్యముతో మాటలాడుటకై వాక్శక్తి నాకు అనుగ్రహించబడినట్లు నా నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. మనం ఒకరికొకరు ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకు కావలసిన ఆదరణను, బలాన్ని దయచేస్తాడు. మనకు ఆయనకు సంబంధించిన మరి ఇతరుల యొక్క అవసరం ఉందని రుజువుపరచి ఆయన మన ప్రతి విధమైన ప్రార్థనను, మౌన ప్రార్థననేమి, మాటలతో కూడిన ప్రార్థననేమి, లేక కార్డు మీద వ్రాసిన ప్రార్థననేమి ఆలకించటమే గాక ఆయన పరిపూర్ణమైన చిత్త ప్రకారం జవాబు ఇస్తాడు. ప్రార్థన. ప్రియదేవా, నా కోసం ఇతరుల కోసం విశ్వాసమైన ప్రార్థనలతో నిన్ను సమీపించుటకు దయతో నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.